హలో, మానుషిని తీసుకురావడానికి లేట్ అవుతుంది, నేనే నడుచుకుంటూ వెళ్తున్నా. ఎంతసేపు అవుతుంది నువ్వు వచ్చేవరకు?
అబ్బా, వర్షం పడ్డది, ట్రాఫిక్లో ఇరుక్కున్నా. నేను పక్కకి బండి ఆపుకున్నా, నువ్వు ఎట్లయినా మేనేజ్ చేసి తీసుకురా.
అందుకే నాకు ఒక స్కూటీ కొంటే అయిపోతుంది కదా ఫార్టీ థౌసండ్లో without registration and without licence.
ఆ, నలభై వేలలో స్కూటీ వస్తుందా? సాయంత్రం వస్తా, చూపెట్టు నాకు.
నలభై వేలలో స్కూటీ దొరుకుతుంది ఇక్కడ, తీసుకోకపోతే అప్పుడు చెప్తాను నీ పని.
టూ వీలర్ ఎక్కడైనా నలభై వేలకు వస్తుందా అనే పిచ్చిదానికి కాకపోతే.
నువ్వు నమ్మవనే వి మ్యాట్రిక్స్ ఈవీకి తీసుకొచ్చా, చూద్దాం పదా ఫస్ట్.
ఏ హలో అండి, మా వైఫ్ అంటుంది నలభై వేలకి స్కూటీ దొరుకుతుందంట, నిజమేనా?
ఎప్పుడు ఫార్టీ థౌసండ్ అని పట్టుకుంటావేంటి, ఇంకా మంచివి కూడా ఉన్నాయి ఇక్కడ, చూద్దాం పదా. ఈ మోడల్ ఫార్టీ థౌసండ్కే వచ్చేస్తుంది మనకి.
ఓ, వేరే కలర్స్ కూడా ఉన్నాయి అనుకుంటా కదా, నలభై వేలని వేరే కూడా చూస్తున్నావేంది?
మన అవసరానికి ఏది సెట్ అవుతుందా అని చూస్తున్నా.
అవును, నిజంగా ఇన్ని టైప్స్ ఉంటాయి నాకు ఇక్కడికి వచ్చిన తర్వాతనే తెలిసింది. ఇదేంటి క్యారియరా?
ఫోర్ హండ్రెడ్ కేజీస్ వరకు మోస్తుంది, జస్ట్ నైంటీ థౌసండ్కే. ఈ మోడల్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌసండ్.
ఇవన్నీ స్టైలిష్గా మస్తు అనిపిస్తున్నాయి మోడల్స్.
ఇదైతే సెవెంటీ థౌసండే మరి. ఇది కూడా సెవెంటీ థౌసండ్కే.
బైక్ మోడల్ కావాలనుకున్న వాళ్ళకి, యంగ్స్టర్స్కి, యూత్కి మంచిగా డిజిటల్ డిస్ప్లే తోటి సూపర్ ఉంది ఈ మోడల్ చూడండి.
డ్రైవింగ్ రాని వాళ్ళకి, వికలాంగులకి, వృద్ధులకి ఈ వెహికల్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఎయిటీ ఫైవ్ థౌసండ్.
నువ్వు నాకు వచ్చేటప్పుడు ఫార్టీ థౌజండ్ అన్నావు, నువ్వు ఫార్టీ థౌజండే తీసుకో.
నువ్వు పట్టిన కుందేలకి మూడే కాళ్ళు అంటావు, సరేలే ఫార్టీ థౌసండ్కే తీసుకుంటాలే.
లొకేషన్ వచ్చేసి ఉప్పల్ స్టైల్ యూనియన్ ఎదురుగా వి మ్యాట్రిక్స్ ఎలక్ట్రిక్ స్కూటర్స్.